ఇటీవల జరిగిన రాష్ట్ర స్థాయి క్రీడల్లో రన్నింగ్, స్విమ్మింగ్ విభాగంలో కాకినాడ జిల్లా తాళ్ళరేవుకు చెందిన పాకలపాటి రిషితాశ్రీ ప్రతిభ కనబరిచింది. కాకినాడ డిఎస్సి గ్రౌండ్లో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలో ద్వితీయ స్థానం సాధించింది. వచ్చే నెల 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ఇండోర్లో జరిగే జాతీయ స్థాయి మోడ్రన్ పెంటాథలాన్, బయోథలాన్ పోటీలకు ఎంపికైంది. జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన రిషితాశ్రీని తల్లిదండ్రులు పాకపాటి రాజ్వర్మ, విజయ, వైఎస్ఆర్సీపీ మండల ప్రధాన కార్యదర్శి బొంతు మోహన్, కంటిపూడి గణేశ్వరరావు తదితరులు అభినందించారు.
నమస్తే సార్, నా పేరు పాకలపాటి విజయ. మా పెద్దమ్మాయి పాకలపాటి ఇష్ట. తను చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. తను చాలా కష్టపడి స్టేజ్కి వచ్చింది. మొన్నే ఇంటర్నేషనల్లో తను వెళ్ళడానికి కూడా అవకాశం వచ్చింది. ఇండోర్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళడానికని తనకి ఛాన్స్ వచ్చింది. తన గోల్ ఏంటంటే తను ఎప్పుడు ఎస్సీ అవ్వాలని ఆశిస్తుంది. వాళ్ళ ఫాదర్ నేను కూడా, వాళ్ళ ఫాదర్కి ఎప్పుడు తను కొడుకు అలాగే చూసుకుంటారు. వాళ్ళ ఫాదర్ ఫార్మర్, కానీ తను కష్టపడి మగోళ్ళలాగే అన్ని బాగా చేయడానికి సపోర్ట్ చేస్తుంది. నాకు అబ్బాయి, అమ్మాయి కాదు, అబ్బాయే. తన గోల్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను.
రిషితాశ్రీ తాళ్ళరేవు మండలం నుంచి మొన్న డిఎస్సి గ్రౌండ్ లో స్టేట్ మీట్ జరిగింది. దాంట్లో సిల్వర్ మెడల్ వచ్చింది. Next national medal, national state meet Indore, national meet Indore లో జరుగుతుంది. ఇండోర్లో నేషనల్స్ జరుగుతుంది. గతంలో స్టేట్ మీట్ లో సిల్వర్ మెడల్ వచ్చింది, నేషనల్ మీట్ లో సిల్వర్ మెడల్ వచ్చింది, ఇంటర్నేషనల్ ఐర్లాండ్ వెళ్ళొచ్చింది. నా గోల్ ఎస్ఐ అవుదామని చెప్పి.